భారతదేశంలోని మిస్టీరియస్ కేవ్స్ గురించి ఇవాళ మన వీడియోలో తెలుసుకుందాం. ప్రాచీన నాగరికతల ఆధారాలు, కొన్ని ఆధ్యాత్మిక కేంద్రాలు, మరికొన్ని భయంకరమైన చీకటి కోణాలతో ఈ గుహలు ఆకట్టుకుంటాయి. వాటిలో మొదటివి అజంతా మరియు ఎల్లోరా గుహలు. ఉత్తర మహారాష్ట్రలో ఉన్న అజంతా మరియు ఎల్లోరా గుహలు అసాధారణమైన ఆకర్షణను కలిగి ఉన్నాయి. ఈ కారణంగానే ఏడాది పొడవునా పర్యాటకులు ఈ ప్రాంతాన్ని అత్యధికంగా సందర్శిస్తూ ఉంటారు. ఔరంగాబాద్లోని ఈ ప్రసిద్ధ అజంతా ఎల్లోరా గుహలు భారతీయ శిల్ప కళాకారుల నైపుణ్యాన్ని, కళను ప్రపంచవ్యాప్తంగా చాటి చెబుతున్నాయి. అజంతా గుహలు మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్నాయి. యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల్లో ఒకటిగా భారతదేశంలోని ఈ గుహలు గుర్తింపును పొందాయి. ఈ గుహల్లో 29 గుహాలయాలను క్రీస్తుపూర్వం 2వ శతాబ్దంలో నిర్మించారు. అజంతా గుహల్లో భారతదేశంలోనే అత్యుత్తమ బౌద్ధ కళలు ఉన్నాయి. భారతీయ కళలు నైపుణ్యాన్ని ఇక్కడి చిత్రాలు మరియు శిల్పాలు చాటి చెబుతాయి. మహారాష్ట్రలోని సహ్యాద్రి కొండల్లో ఎల్లోరా గుహలు ఉన్నాయి. వీటిని వేరేల్ లేని అని కూడా పిలుస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద రాతి సన్యాసుల ఆలయ సముదాయాలుగా ఇవి గుర్తింపు పొందాయి. రాతిని తొలచి నిర్మాణాలుగా మలిచే భారతీయ కళకు ఎల్లోరా గుహలు అద్దం పడతాయి. ఈ గుహల్లో 6 నుండి 9వ శతాబ్దం నాటి బౌద్ధ, హిందూ, జైన గుహాలయాలు మొత్తం 34 కనిపిస్తాయి. చాళుక్య మరియు రాష్ట్రకూట రాజ్యాలలో హిందూ మత వైభవాన్ని ఇవి కళ్లకు కడతాయి. రెండవది బొర్రా గుహలు. మనందరికీ పరిచయం ఉన్న గుహలే ఈ బొర్రా గుహలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే ఈ బొర్రా గుహలు ఉన్నాయి. సుమారు 150 మిలియన్ ఏళ్ల కిందట సహజ సిద్ధంగా ఏర్పడ్డ ఈ గుహలు విశాఖపట్నానికి 90 కిలోమీటర్ల దూరంలో అనంతగిరిలో ఉన్నాయి. 1807లో విలియం కింగ్ అనే బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త వీటిని కనిపెట్టారు. సముద్ర మట్టానికి 1400 మీటర్ల ఎత్తులో ఈ గుహలు ఉన్నాయి. కొన్ని మిలియన్ ఏళ్ల కిందట నీటి ప్రవాహం వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి. బొర్రా గుహల్లో జరిపిన తవ్వకాల్లో 30,000 నుండి 50,000 సంవత్సరాల నాటి రాతి పనిముట్లు లభించాయి. వీటి ఆధారంగా ఈ గుహల్లో మానవులు నివసించేవారని భావిస్తున్నారు. 1990లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక శాఖ ఈ గుహలను స్వాధీనం చేసుకొని ఉద్యానవనాలను అభివృద్ధి చేశారు. గుహల లోపల రంగురంగుల విద్యుత్ దీపాలను అలంకరించారు. బొర్రా గుహల మొత్తం విస్తీర్ణం 200 మీటర్లు. లోపలి దారి నేరుగా గోస్తాని నదికి చేరుతుంది. అయితే ఈ దారి ప్రమాదకరం కావడంతో అధికారులు మూసివేశారు. సున్నపురాయిపై నీరు ప్రవహించడం వల్ల ఎన్నో వింతైన కళారూపాలు ఏర్పడ్డాయి. ఈ సహజ సిద్ధమైన కళాకృతులు మనసును హత్తుకుంటాయి.
దేశంలో అత్యంత పొడవైన మరియు లోతైన గుహలు ఇవే. ఈ గుహల్లో ఉన్న శివలింగం సహజసిద్ధంగా ఏర్పడిందని స్థానికులు చెబుతారు. ఈ గుహ 365 రోజులు చల్లగానే ఉంటుంది. మూడవది భీంబెట్కా రాక్ షెల్టర్స్. రాతియుగం నాటి భీంబెట్కా శిలా ఆశ్రయాలు మధ్యప్రదేశ్లోని రైసెన్ జిల్లాలో ఉన్నాయి. భోపాల్కు ఆగ్నేయంగా 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న 7 కొండలే ఈ భీంబెట్కా రాక్ షెల్టర్స్. మొత్తం 10 కిలోమీటర్ల దూరంలో విస్తరించిన ఈ గుహలు సుమారు 750 ఉన్నాయి. ఇక్కడున్న కొన్ని గుహల్లో మనుషులు సుమారు 1,00,000 సంవత్సరాల క్రితమే నివసించారని తెలుస్తుంది. ఇందులో మానవుడు ఉండేందుకు స్థావరాలు, అడవి జంతువులను వేటాడే ఆనవాళ్లు, అప్పట్లోనే వ్యవసాయానికి సంబంధించిన అనేక పరిణామాలు ఇక్కడ చూడొచ్చు. అలాగే ఈ భీంబెట్కా శిలా ఆశ్రయాల్లో కొన్ని కేవ్ పెయింటింగ్స్ ని కూడా కలిగి ఉన్నాయి. అవన్నీ వేలాది సంవత్సరాల పురాతనమైనవిగా ఉన్నాయి. రాతి ఆశ్రయాల్లో మానవ యుగానికి వందల మిలియన్ల సంవత్సరాల ముందు ప్రీకాంబ్రియన్ కాలం నుండి వచ్చిన శిలాజాలు కూడా ఉన్నాయి. ఇందులో ప్రమాదకరమైన బేసల్ జీవజాలానికి సంబంధించిన చారిత్రక ఆనవాళ్లు కూడా ఉండడం విశేషం. రాతియుగం నుండి మధ్య శిలాయుగం వరకు ఇక్కడ నిరంతరం మానవ నివాసం ఉన్నట్లు ఆధారాలు లభించాయి. పురాతన వస్తుశాఖ జరిపిన తవ్వకాల్లో అనేక సాక్ష్యాధారాలు దొరికాయి. మొత్తం 1892 హెక్టార్లలో విస్తరించిన ఈ గుహలను 1990 నుంచి భారత పురావస్తు శాఖ సంరక్షిస్తుంది. 2003లో దీన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. నాలుగవది పాతాళ భువనేశ్వర్ గుహ. ఉత్తరాఖండ్లోని భువనేశ్వర్ అనే గ్రామంలో పాతాళ భువనేశ్వర్ అనే గుహ ఉంది. ఈ గుహని చేరుకోవడానికి సుమారు 3 కిలోమీటర్ల దూరం నడవాల్సి ఉంటుంది. చాలా ఇరుకుగా ఉండే ఈ గుహలోకి వెళ్ళాలంటే రెండు పక్కల ఉండే గొలుసులను పట్టుకుంటూ సుమారు 90 అడుగుల లోతుకు దిగాల్సి ఉంటుంది. తన భార్య దమయంతి చేతిలో ఓడిపోయిన నలుడు అరణ్యంలో సంచరిస్తూ అలసిపోయి ఓ చెట్టు కింద సేద తీరుతున్న సమయంలో ఒక జింక కనిపిస్తుంది. అప్పుడు ఆ జింకను వేటాడాలని భావించిన నలుడిని జింక నన్ను వేటాడకు అంటూ వేడుకుంటుంది. తన చేతి నుండి ప్రాణాలు దక్కించుకున్న జింక వెళ్తున్న వైపు నలుడు చూస్తుండగా ఆ జింక పాతాళ గుహ వైపు వెళ్ళింది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ జింక అంతర్ధానమైంది. దీంతో నలుడు అక్కడ స్థలానికి ఏదో ప్రత్యేకత ఉందని గ్రహించి చూడగా నలుడికి పాతాళ భువనేశ్వర్ గుహ కనిపించిందని స్థల పురాణ కథనం. ప్రకృతి సిద్ధంగా ఏర్పడ్డ ఈ గుహలలో త్రిమూర్తులు మరియు వేయి పడగల శేషువు, శివుడి జటాజుటం, ఐరావతం, కల్పవృక్షం, 33 కోట్ల దేవతల ఆకారాలు దర్శనమిస్తారు. అంతేకాదు, శివుడు నరికిన వినాయకుడి శిరస్సు కూడా ఈ గుహలోనే ఉందని మరొక కథనం. మహాశివుడు వినాయకుడి శిరస్సును నరికినప్పుడు ఏనుగు శిరస్సును తెచ్చేంత వరకు ఈ గుహలోనే వినాయకుడి యొక్క శరీరాన్ని ఉంచారని, దానికి గుర్తుగానే ఇక్కడ ఈ శిలారూపాన్ని వదిలిపెట్టారని పురాణం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు ఈ గుహకే వచ్చి తపస్సు చేసి ఇక్కడ ఉన్న గుప్తద్వారం గుండా కైలాసానికి వెళ్లారని భక్తుల నమ్మకం.
శివుడి జటాజూటంగా ఉండే ఈ గుహలో పాపద్వారము, రణద్వారము, మోక్షద్వారము, ధర్మద్వారము అనే 4 రకాల గుహలు ఉన్నాయి. ప్రస్తుతం 2 గుహాద్వారాలు మాత్రమే తెరిచి ఉన్నాయి. ఇక్కడి నుండి కైలాస పర్వతానికి గుప్త మార్గము ఉన్నదని స్థానికుల నమ్మకం. అంతటి గొప్ప చరిత్ర కలిగినవే ఈ పాతాళ భువనేశ్వర్ గుహ. ఐదవది eliphenta caves. ఈ eliphenta caves అనేవి అరేబియా సముద్రంలో ఉండే అందమైన ద్వీప ప్రాంతం. అక్కడ పురాతన కాలం నాటి శిల్పకళా సౌందర్యాలు పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటాయి. ముంబై నగరానికి తూర్పు దిక్కున 10 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ద్వీపం మంచి పర్యాటక ప్రదేశం. ఈ గుహల్లో ముఖ్యంగా శివుడికి సంబంధించిన 5 ఆలయాలు, బౌద్ధ మతానికి చెందిన 2 ఆలయాలను చూడవచ్చు. 9వ శతాబ్దం మరియు 13వ శతాబ్దాల మధ్యకాలంలో సిల్హారా రాజులు వీటిని నిర్మించారు. ఎలిఫెంటా గుహలు ఈశ్వరాంకితాలు. ఇక్కడ త్రిముఖుడైన శివుని విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం ఆకృతిలోను, అందంలోను మరియు గాంభీర్యంలోనూ సందర్శకులను ఆశ్చర్యపరుస్తుంది. ఈ విగ్రహం 20 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ మహేశ్వర శిల్పం ప్రపంచంలోనే గొప్ప శిల్పాల్లో ఒకటిగా పేరు పొందింది. ఇక్కడ కనిపించే 3 తలల శివుని విగ్రహం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపాలలో కలిగి ఉంటుంది. ఇక్కడ పురావస్తు తవ్వకాల్లో 4వ శతాబ్దానికి చెందిన కొన్ని నాణాలు లభ్యమయ్యాయి. దేశ విదేశాల నుండి పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. భారతదేశంలో ఇంకా అనేక ఆశ్చర్యాన్ని కలిగించే గుహలు ఉన్నాయి. మీరు ఏ గుహలైనా సందర్శించారా? కమెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే మర్చిపోకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.